హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్ కేక్ ప్రిపేర్ చేసుకున్నాను. ఓకే, దీనిలో no maida, no sugar, no eggs అండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను జీడిపప్పు, బాదం, కిస్మిస్, ఖర్జూరం తీసుకుని చక్కగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. దానిలో టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి తీసుకుని వాటిల్లో వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక బౌల్ తీసుకుని దానిలో బెల్లం తురిమేసేసుకుని నేను ఏదైతే మెజర్మెంట్ తీసుకుంటున్నానో ఆ కప్పులో హాఫ్ మాత్రమే బెల్లం తురుము వేసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ కర్డ్ యాడ్ చేసుకున్నాను. Flavourless oil 3 tablespoons add చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా బీట్ చేసుకున్నానండి. అవి బీట్ అయిపోయిన తర్వాత ఒక ఫుల్ బౌల్ ఆఫ్ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. అవి జల్లించేసుకున్నానండి, ఏమాత్రం ఉండలు లేకుండా జల్లించేసుకున్నాను. తర్వాత 1 tablespoon baking powder, half tablespoon baking soda, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. 4-5 డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకుని నేను ఒకే మెథడ్లో దాన్ని విస్కర్తో విస్క్ చేసుకున్నానండి. అవి ఒకే మెథడ్లో చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుని తిప్పుకున్నాను. తర్వాత నేను ఏవైతే డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టుకున్నానో వాటిని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ కన్సిస్టెన్సీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండేలాగా చూసుకోవాలి. నేను కేక్ మౌల్డ్ తీసుకుని దానికి గీ అప్లై చేసుకున్నాను. అవి అంటుకోకుండా దానిలో 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకుని దాన్ని చక్కగా చుట్టూ కలిపేసుకుని నేను ఏదైతే ముందుగా మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ ఉందో దాన్ని కేక్ మౌల్డ్లోకి పోసుకున్నానండి. నేను ఇవి డ్రై ఫ్రూట్స్ కట్ చేసినప్పుడు దానికి టాపింగ్కి పైన అవి కొంచెం తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. అవి యాడ్ చేసిన తర్వాత 3-4 టైమ్స్ ట్యాప్ చేశానండి. ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత నేను ప్రీహీట్ చేసుకున్న 20 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నానండి. ప్రీహీట్ చేసుకున్న బాండీలోకి ఇప్పుడు నేను కేక్ మౌల్డ్ని పెట్టుకుంటున్నాను. పెట్టుకుని ఎయిర్ పోకోకుండా క్లోజ్ చేసేయాలండి. 30 మినిట్స్ ఉడికిచ్చానండి నేను. 30 మినిట్స్ తర్వాత కేక్ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది, ఫ్లఫీగా కూడా వచ్చిందండి.
30 మినిట్స్ తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. మన దగ్గర స్పూన్ కానీ టూత్ పిక్ కానీ ఏదైనా ఉంటే చెక్ చేసుకుంటే మనకి ఎటువైపు కూడా తడి తగలకుండా టూత్ పిక్ క్లీన్గా ఉంటే మనకి రెడీ అయిపోయినట్టే కేకు. కేక్ని అలా వెంటనే తీసేసి చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాలండి. చల్లారిపోయిన తర్వాత టూ సైడ్స్ చాకుతో ఇలా అనుకుని డిమోల్డ్ చేయాలండి. ఫాస్ట్గా తిప్పకూడదు, కేక్ బ్రేక్ అయిపోద్ది. బ్యాక్ సైడ్కి తిప్పుకొని ట్యాప్ చేసుకోవాలండి. 3-4 టైమ్స్ ట్యాప్ చేసిన తర్వాత కేక్ చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మాకు షేప్ కూడా ఏమాత్రం మిస్ అవ్వలేదండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనిలో మైదా కానీ షుగర్ కానీ ఎగ్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదండి. ఈవెన్ మిల్క్ కూడా యాడ్ చేయలేదండి. చాలా టేస్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా టేస్ట్గా వచ్చింది. Thank you for watching.